ఏంటి అసలేమనుకుంటున్నావు? నువ్వు ఆ అమ్మాయిని ఎందుకు హత్య చేశావు? ఎక్కడుంది ఆ అమ్మాయి? అయ్యో, ఆ అమ్మాయి నన్ను ఈ గెస్ట్ హౌస్కి రమ్మని పిలిచింది, ఇక్కడికి వచ్చాను. నేనెవర్ని హత్య చేస్తాను? నేనెవ్వర్ని చేయలేదు, నిజం చెప్తున్నాను. అవునా? ఆ అమ్మాయి నిన్ను పిలిచిందా? అవును, నా కండలను చూసి పిలిచింది. అయితే అదిగో అక్కడ ఉన్న తలుపు దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకో. నేను వెళ్ళలేను, నేను వణుకుతాను. మరి అలాంటప్పుడు నీలో ఏ ఆడదైనా ఏం చూసి వస్తుందిరా? ఇదంతా నువ్వు కావాలని చేసావు కదా, ఆ అమ్మాయిని చంపడానికే నువ్వు ఇక్కడికి తీసుకొని వచ్చావు. పదరా పద అని అంటూ వెంటనే తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంకో రూమ్కు వెళ్ళి చూడగానే ఇదేంటి రూమ్ని బాగానే డెకరేషన్ చేశారు, కానీ ఇక్కడ ఎవ్వరూ లేనట్టు అనిపిస్తుంది. తప్పించుకొని పోయారా నా సౌండ్ విని అని అనుకుంటూ వెళ్తూ ఉండగా ఇక వెనకాలే ఓనర్ మాత్రం చాలా వణికిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే వెనుతిరిగి చూస్తుంది. ఏంటి అంతలా వణికిపోతున్నావు అంటే భయంతోని వణికిపోతున్నాను. హో భయమే. అమ్మాయి ఎక్కడా? అమ్మాయిని ఏం చేశావు? అమ్మాయిని ఎందుకు హత్య చేశావు? నేను ఏమీ హత్య చేయలేదు, నిజం చెప్తున్నాను, నాకేం తెలీదు. నీకేం తెలియనప్పుడు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? ఆ అమ్మాయే నన్ను ఈ రూమ్లోకి రమ్మంది, వచ్చాను. కానీ అంతలోనే నన్ను ఇరికిచ్చేసింది. ఆ అమ్మాయి ఏమో వెళ్ళిపోయింది. నా దగ్గర నువ్వు నాటకాలు ఆడకురా, ఎందుకంటే నువ్వే ఆ అమ్మాయిని ఏదో చేయాలని చంపాలని చూసావు. నా ముందే కహానీలు చెప్తున్నారా? నడవండి అని అంటూ వెంటనే హాల్లోకి తీసుకుని రాగానే ఎంత చెప్పినా మా మాట వినట్లేదేంటి? నిజంగా మాకేం తెలీదు. మీకేం తెలియనప్పుడు మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు? అయినా మేమే ఇదంతా చేశామని ఏంటి గ్యారెంటీ? ఎవరినో చంపాలని మేమెందుకు చూస్తాం? మేమే చూసాము అనే విధంగా అంటూ శంకర్ రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వీళ్ళని మేమే చూసాము, అలాగే ఇంకొకరు కూడా ఉన్నారు రాకేష్ అని అనగానే వెంటనే కోపంగా రాకేష్ వచ్చి నిలబడి చూస్తూ ఉంటాడు. ఏం చేశారో చెప్తారా లేదా అని అంటూ బట్టలు ఊడదీసి కొడుతూ ఉంటుంది. ఇంతకంటే ఎక్కువ పనిష్మెంట్ ఉంటుంది, చెప్పకపోతే బాగా పనిష్మెంట్ ఇవ్వండి, కానీ క్లీనింగ్ చేసేది వీళ్ళే కదా, వీళ్ళు క్లీనింగే చేయాలి. వాడిని తీసుకెళ్ళండి రా, క్లీనింగ్ చేస్తాడు. ఏం చేశారు అమ్మాయిలను చెప్తారా లేదా అని అంటూ చెడామడా కొడుతూ ఉంటారు. నువ్వెన్ని చేసినా సరే నేను చెప్పను శంకర్ అని రాకేష్ మనసులో అనుకుంటూ కోపంగా శంకర్ వైపు రాకేష్ చూస్తూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం పెళ్ళికి అందరూ కూడా వస్తూ ఉంటారు. ఏంటి అలా వెళ్తున్నారేంటి? ఇన్విటేషన్ కార్డ్ని చూపించి వెళ్ళాలి.
ఇన్విటేషన్ కార్డు లేకుండా ఎవరిని లోపలికి పంపించేదే లేదు. ఇక్కడ నేను చెప్పిందే నడుస్తుంది, నేను చెప్పిందే వేదం, చూపించాడే అని విధంగా అనగానే వెంటనే ఇక కార్డ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఆహా, వెళ్ళండి వెళ్ళండి, ఏంటి అలా వెళ్తున్నారు, ఆ కార్డు ఇవ్వండి అని అంటూ వెంటనే ఆ కార్డ్ తీసి ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. చూసావా రాకేషు, నువ్వు కంగారు పడకు, నువ్వు పోయి పెళ్లి మండపం దగ్గర ఇంకేమైనా ఉంటే చూసుకో. ఎవరిని ఇన్విటేషన్ కార్డు లేకుండా వస్తే ఎవరిని వదిలిపెట్టను, నేను చూసుకుంటాను కదా, నువ్వు కంగారు పడకు రాకేషు. వాడిని నేను వదిలిపెట్టను, వాడు మనల్ని ఎలా ఇరికించాడు, వాడిని నేను ఎలా వదిలిపెడతాను, వాడికి అంతకంతా నేను పగ తీర్చుకుంటాను కదా. అలాగే సీసీ కెమెరాలు కూడా చూస్తూ ఉండు ఎప్పటికప్పుడు, ఏం కాకుండా ఏం జరగకుండా ఉండాలి. ఎట్టి పరిస్థితిలో కూడా వాళ్ళకి మన అడ్రస్ తెలియకూడదు, లోపటికి రాకూడదు అని కోపంగా అంటూ ఉంటే నిజంగా నువ్వు సూపర్ అని రాకేష్ అంటూ ఉంటాడు. రాకేషు, నేను చూస్తున్నానంటే ఖచ్చితంగా ఆ శంకర్ని, ఆ శంకర్కి సంబంధించిన కుటుంబాన్ని లోపలికి రానిచ్చేదే లేదు. మారు వేషంలో వచ్చినా సరే పట్టుకొని తీరుతాను, నువ్వు కంగారు పడకు, నిశ్చింతగా పెళ్లి మండపం దగ్గర ఉండి కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకో అని చెప్పగానే ఇక సంతోషంగా అక్కడి నుండి రాకేష్ వెళ్తూ ఉంటాడు. అవును రాకేషు, అన్ని ఏర్పాట్లు చేసావా? చేసాను తాతయ్య, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక చుట్టూరా మన మనుషులే పెట్టాను, అలాగే ఇక పెళ్లి మండపంలో కూడా మన వాళ్ళున్నారు, ఇక కూర్చునే దగ్గర కూడా మన వాళ్ళని పెట్టాను, ఇక భార్య భర్తల్లాగా కూడా మన వాళ్ళని ఉంచాను. ఎక్కడ కూడా అందరూ మన వాళ్ళే ఉంటారు, ఒక కాడ తప్పించుకున్నా ఇంకొక కాడ దొరికిపోతారు. శభాష్ రాకేషు, తెలివిగా ఆలోచించావు, ఆర్య కంటే ఒక మెట్టు ఎక్కువనే ఆలోచించావు. కానీ బయట ఎవరిని పెట్టావు? ఆ ఓనర్ గారిని. నీకు తెలుసా, ఆ ఓనర్ ఒకవేళ కొంప తీసి లోపలికి పంపించేస్తే ఏం చేస్తావు? అలా ఏం కాదు, ఖచ్చితంగా మనం ఎలా చెప్తే అలాగే చేస్తాడు అని నీకు అనిపిస్తుందా? ఒకవేళ ఆ వాడి కళ్ళు కలిపి లోపలికి వస్తే, అయినా వాడు నిజంగా నిజాయితీగా నీ దగ్గరే పనిచేస్తున్నాడని నీకెలా తెలుసు? ఎవరి మర్మం ఎలా ఉంటుందో రాకేషు అని అనగానే రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే రాకేష్ సీసీ కెమెరా దగ్గరికి వచ్చి, మీరు మాత్రం చాలా జాగ్రత్తగా చూడాలి, ఒకటికి 2 సార్లు పరీక్షించి చూడండి, ఎట్టి పరిస్థితిలో కూడా కనురెప్పను ఆర్పకూడదు, ఆర్పినా కూడా మీరు చాలా కేర్ఫుల్గా చూడాలి, అర్థమవుతుంది కదా అన్న? మేం చూసుకుంటాం, మాకు అనుమానం వస్తే వెంటనే నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామన్నా. సరే చాలా జాగ్రత్తగా చూడండి, అందరూ చూడాలి అని ఈ విధంగా అంటూ రాకేష్ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు అందరు కూడా రెడీ అవుతారు నలుగురు కూడా. ఇక మరోవైపు వాళ్ళ బాబాయ్ వచ్చి, అమ్మ మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది, మీరు బాధపడుతున్నా కూడా ఒక రకంగా ఈ పెళ్ళిళ్ళు నా చేతుల మీదుగా జరిపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని విధంగా వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటాడు.
బాబాయ్ మీరు కంగారు పడకండి, మీరు అనుకున్నట్టుగానే జరుగుతుంది. నేను అదే కోరుకుంటున్నానమ్మా అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి మీది జన్మ జన్మల బంధం, మాది నిన్న మొన్న కలిగిన ప్రేమ, కానీ మీరు ఎలా మౌనంగా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు అని మాయ అంటూ ఉంటుంది. ఎందుకు కంగారు పడటం? అయినా చిన్నోడు లేకుండా నేను ఉండలేను, ఏం జరుగుతుందో ఏమో అని చాలా భయంగా కంగారుగా ఉంది. అయినా ఏంటి నువ్వు ఇలా మర్చిపోయి ఉంటావని నేను ఎప్పుడూ అనుకోలేదు అని సంధ్య శ్రావణిని అంటూ ఉంటే, ఏంటి నన్నెందుకు అంటున్నారు, బాబాయ్ ఏది చేసినా మన మంచి కోసమే కదా అని శ్రావణి అంటూ ఉంటే కోపంగా సంధ్య చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో, మీ పెళ్ళి ఇంకొకరి చేత అవుతుందంటే తట్టుకోలేకపోతున్నాను. నేను కంగారు పడను, ఎందుకంటే మాది జన్మ జన్మల బంధమని నువ్వే చెప్తున్నావు కదా. ఆయన సప్త సముద్రాలైన దాటి ఈ సీత కోసం రాముడు వచ్చి తీరుతాడు, నా మెడలో ఆయన తాళి కడతారు, నాకు ఆ నమ్మకం ఉంది, కంగారు పడాల్సిన అవసరం నాకేముంది అని విధంగా అను అనగానే ఇక మాయా, సంధ్య, శ్రావణి అలానే చూస్తూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాక శంకర్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే, ఎలా శంకర్ గారు ఏం చేయాలని అనుకుంటున్నారు? అదే ఆలోచిస్తున్నాను. అసలు మన కళ్ళు కప్పి ఇంకొక చోట వాళ్ళు ఏర్పాటు చేశారు, ఎక్కడ జరుగుతుందో కూడా మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అదే సమయానికి యాదగిరి పరిగెత్తుకుంటూ వస్తారు. మీరు అనుకున్నట్టుగానే అక్కడే పెళ్లి జరుగుతుంది, ఇక ఫుల్ సెక్యూరిటీ, లోపలికి ఎక్కడికి వెళ్ళలేము, అంతా తన వాళ్ళే ఉన్నారు, ఇప్పుడు ఎలా సార్ అని అంటూ ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎలాగో ఇన్విటేషన్ వచ్చింది, అక్కి నువ్వు వెళ్ళాలి, కానీ నేను వెళ్తే నన్ను లోపలికి పంపిస్తారా? పంపించేలా నువ్వు చేయాలి. అయితే నేను చూసుకుంటాను శంకర్ గారు, మీరు వెళ్ళాక నేను వస్తాను. నువ్వు కూడా ఖచ్చితంగా వెళ్ళాలి అబ్బాయి, ఎందుకంటే ఇన్విటేషన్ ఉంది కదా, నువ్వు వెళ్ళి తీరాలి కదా, ఇక మిగతాది నేను చూసుకుంటాను. సంధ్య లేకుండా నేను ఉండలేను అన్నయ్య, నేను చూసుకుంటాను కదరా, మీరు కంగారు పడకండి అని శంకర్ అంటూ ఉంటాడు.